Welcome back to O D P properties. Friends, మీరు ఫస్ట్ టైం మీరు మన వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే లైక్ చేయడానికైతే ప్రయత్నించండి. ఇటువంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మీరు మన ఛానల్ని డైలీ ఫాలో కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా మీ ఇల్లు కొనకపోయినా సరే వేరే వారికి ఈ యొక్క వీడియో రీచ్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క వీడియోని అయితే చూస్తారు. సో ఈరోజు మీ ముందుకు నేను వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే ప్రజెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. నూట ముప్పై మూడు గజాలు వెస్ట్ ఫేసింగ్లో ఇరవై నాలుగు ఇంటూ యాభై డైమెన్షన్స్లో, అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఈ యొక్క హౌస్ అనేది సేలింగ్ అయితే ఉంది. ఇది మనకి డూప్లెక్స్ హౌస్ డూప్లెక్స్ హౌస్ అండి. డూప్లెక్స్తోనైతే ఓనర్ అయితే కట్టించడం జరిగింది. New construction house. మొత్తం దీంట్లో చూసుకుంటే మనకి డూప్లెక్స్ హౌస్ కాబట్టి త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి, టూ హాల్స్ ఉంటాయి, వన్ బాల్కనీ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. దీని ముందు రోడ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఒకవేళ ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయొచ్చు ఏమైనా డౌట్స్ ఉంటే. మీ బడ్జెట్లో ఇల్లు కావాలని కూడా మీరైతే మన ఓడిపి ప్రాపర్టీస్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. అలానే మీ యొక్క ఇల్లు మీరు సేల్ చేయాలనుకున్న అనుకోండి, హైదరాబాద్ లొకేషన్లో ఎక్కడైనా సరే మన ఛానల్లో అయితే ప్రమోట్ అయితే చేయడం జరుగుతుంది. మరోసారి చెప్తున్నాను ఈ ఇల్లు గురించి, one thirty three square yards, twenty four into fifty dimensions, west facing, new duplex house అండి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ చూసుకుంటే వన్ పాయింట్ అంటే కోటి పద్దెనిమిది లక్షలు అయితే చెప్తున్నాడు ఓనర్. లొకేషన్ వచ్చేసి మనకి ఇది ఆల్వాల్ అయితే ఉంటుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.